అందరికీ నమస్కారాలు. నిన్న వైకాపా పార్టీ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మెడికల్ కళాశాల ప్రైవేటు పరంకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ, దాన్ని రాజధాని పంపించడం కోసం ర్యాలీలు అంటూ ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారేమో కోటి సంతకాల ఉద్యమం చారిత్రాత్మకమైనదని చెప్పి ఘనంగా ప్రకటన కూడా చేశారు. మేము ఒకటే చెప్తున్నాం, పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలల నిర్ణయం పైన మీరు చేపట్టినటువంటి కోటి సంతకాలు ఒక పెద్ద బూటకం. మీ కోటి సంతకాలలో తొంభై శాతం సంతకాలు ఫేక్ సంతకాలు. కరడు కట్టిన వైకాపా నాయకులు, కార్యకర్తలు మాత్రమే అందులో సంతకాలు చేశారు. చాలామంది ఎడం చేత కొన్ని, కుడి చేత కొన్ని సంతకాలు కూడా చేసడం కూడా జరిగింది. ప్రజలు ఎవ్వరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయలే. ఎవ్వరికి మీ సంతకాల కార్యక్రమం గురించి పట్టించుకోలే. కేవలం మీరు ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావాలన్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మీ పార్టీనే ఫేక్ ప్రచారాల పార్టీ, ఇప్పుడు ఫేక్ సంతకాల పార్టీగా కూడా మారిపోయింది. దీనికి ఒక పెద్ద ప్రహసనంలాగా ర్యాలీలు పెట్టడం, అణచివేతను అడ్డుకొని మేము ర్యాలీలు విజయవంతం చేసామని ప్రగల్భాలు చెప్పుకోవడం. ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం మీ కార్యక్రమాన్ని అడ్డుకోలేదు, అడ్డుకోవాలన్న ఆలోచన కూటమి ప్రభుత్వానికి లేదు. మేము వాస్తవాలు ప్రజలు చెప్తాం. మీ వ్యవహారం మాకు అందరికీ తెలుసు. మీ వ్యవహారం ఫేక్ వ్యవహారం, ఫేక్ ప్రచారం. ఈరోజు మీ ప్రచారం చూస్తుంటే పదిహేడు మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేసేస్తున్నాం, ఈ ఆస్తులంతా ప్రైవేట్ వాళ్ళకు అప్పగిచ్చేస్తున్నారు, దాంట్లో వేల కోట్లు దోచుకుంటున్నారని చెప్పి ప్రజలను తప్పుడు మార్గంలో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఇందులో వాస్తవం లేదు. మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో నిర్మాణం చేయడానికి తీసుకున్న నిర్ణయం వెనుక సదుద్దేశం ఉంది ప్రభుత్వానికి.
వైద్య విద్యార్థులకు నాణ్యమైన సేవలు అందే విధంగా రాష్ట్రంలోని పేద ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకోసమే పీపీపీ విధానంలో ఈ కళాశాలలను ప్రైవేటుగా వ్యక్తులకు నిర్వహణ మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఈ పదిహేడు కళాశాలల యొక్క ఆస్తులు కూడా ప్రభుత్వానికే ఉంటాయి. వీటిపైన యాజమాన్యం కానీ నిర్వహణ కూడా నియంత్రణ ప్రభుత్వానికి ఉంటుంది. నిర్వహణ మాత్రమే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం జరుగుతుంది. దానిపైన ఎప్పటికప్పుడు ప్రభుత్వం నియంత్రణ ఉంటుంది, దాని పర్యవేక్షణ కూడా ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. ఈ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే సమస్య ఉండదు. అయితే వాస్తవాలను వక్రీకరించి వైద్య విద్యార్థులకు మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందుతాయి, రాష్ట్రం డెబ్బై శాతం మంది పేదలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందుతాయని చెప్పి దాన్ని గిట్టకుండా ఓర్వ లేకుండా మీరు పీపీపీ విధానాన్ని విమర్శిస్తున్నారు. అసలు ప్రైవేట్ పరం అనేది ఇందులో ఆస్కారమే లేదు. ఇంకా సీట్ల గురించి మాట్లాడితే యాభై శాతం సీట్లను ప్రైవేట్గా అప్పగించింది మీరు, మీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఈ పదిహేడు కళాశాలలో కూడా ముప్పై ఐదు శాతం సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కింద, పదహైదు శాతం సీట్లను ఎన్ఆర్ఐ కోటా కింద మీరే రిజర్వ్ చేశారు. యాభై శాతం సీట్లు మాత్రమే ప్రభుత్వ కన్వీనర్ కోటాలో ఉంటాయి. ఇప్పుడు పీపీ విధానంలో కూడా అదే ఉంటుంది. అయితే ఈ ఫీజులు కూడా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. దీంట్లో ఎక్కడ కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి అవకాశమే లేదు. ఇప్పటికే రోడ్లు కానీ విమానాశ్రయాలు పీపీపీ పద్ధతిలో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో విజయవంతంగా నడుస్తూ ఉన్నాయి. మీరు చెప్పినట్టుగా ఈ పదిహేడు కళాశాలల్లో ప్రభుత్వమే నిర్మాణం చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో మీరు ఆలోచన చేసుకోవాలి. మీరు ఐదు సంవత్సరాల్లో పదిహేడు కళాశాల ఐదు కళాశాలను మాత్రమే ప్రారంభించారు. అది కూడా అరకొర వసతులతో. అక్కడ కూడా చాలా పనులు పెండింగ్లో పెట్టేశారు. మొత్తం వే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు వ్యయం అయ్యేటువంటి పరిస్థితులు ఉంటే మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో కేవలం వెయ్యి నూట యాభై ఒక్క కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్రం నిధుల నుంచి వచ్చినటువంటి వాటా.
మీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్ర నిధుల నుంచి ఒక్క పైసా కూడా ఈ మెడికల్ కళాశాలల కోసం ఖర్చు పెట్టలేదు. అటువంటి వ్యక్తులు ఈరోజు దీన్ని ప్రైవేట్ పరం చేస్తామని చెప్పడం సిగ్గు చేటు కాదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్న వైకాపా నాయకులు. దయచేసి ఫేక్ ప్రచారాలు చేయొద్దండి, రాజకీయాలు చేయొద్దండి. ఈ పదిహేడు కళాశాలలు కూడా పీపీపీ పద్ధతిలో నిర్వహణ చేస్తే రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుంది. ఇవి ప్రభుత్వ ఆస్తులుగానే ఉంటాయి, నియంత్రణ ప్రభుత్వానికే ఉంటుంది. దీన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు దీన్ని పదిహేడు కళాశాలను ప్రైవేట్ పరం చేసేస్తున్నాడని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాం రాజకీయ లబ్ధి కోసం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న పార్లమెంటరీలో కూడా పార్లమెంట్ స్థాయి సంఘం కూడా పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలలు నడపడం మంచి విధానం అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కర్ణాటకలో పన్నెండు కళాశాలలు, ఉత్తరప్రదేశ్లో పన్నెండు కళాశాలలు ఈ పీపీపీ పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి. నిన్న ఢిల్లీ ప్రభుత్వం కూడా వైద్య కళాశాలలు పీపీపీ పద్ధతిని చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే వాస్తవాలు ఆ విధంగా ఉన్నప్పుడు ఒక్క మన రాష్ట్రంలో మాత్రమే ఈ ఫేక్ పార్టీ ఈ పీపీపీ విధానం పైన దుష్ప్రచారం చేస్తాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ప్రజలు కూడా వాస్తవాలు గ్రహించాలి. ఇటువంటి ఫేక్ పార్టీ ప్రచారాలకు నమ్మకండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న మీరు చేసిన కోటి సంతకాలు పెద్ద బూటకం, బోగస్, ఫేక్ సంతకాలు మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నాం.